హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే beerakaya senagapappu curry చూపిస్తాను. మనకి ఎప్పుడైనా బీరకాయలు తక్కువ ఉన్నా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. కూర అనేది కొంచెం ఒదుగొస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగినట్టు బీరకాయలు తీసుకొని వీటిని చెక్కు తీసుకోవాలన్నమాట నీట్గా. మీ దగ్గర పీలర్ ఉంటే పీలర్తో తీసేసుకోండి. నాకు ఇలా నైఫ్తోనే అలవాటు కాబట్టి నేను నైఫ్ తోటి బీరకాయ తొక్కంతా తీసేసాను అనమాట. ఇలా మొత్తం చెక్కు మరీ మొత్తం తీసేయకుండా అక్కడ గీతలు గీతలుగా ఉంటాయి కదా, అంతవరకు తీసేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కాదు, అలాగని మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిగిలిన బీరకాయలను కూడా ఇలాగే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ ఒక బౌల్లోకి మీకు ఎన్నైతే కావాలో అన్ని శనగపప్పు తీసుకోండి. అంటే ఒక 50 గ్రాములు అలా తీసుకోండి. ఇలా తీసుకున్న శనగపప్పులోకి తగినన్ని వాటర్ పోసుకొని దీన్ని అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. టైం ఎక్కువగా లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు ఒక రెమ్మ ఈ విధంగా వేసుకోండి. ఇలా కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయల్ని ఈ విధంగా వేసుకొని మొత్తంగా కలుపుకుంటూ మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు టొమాటోలు వేసుకోవాలండి. మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనకి టొమాటోలు కొంచెం తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ఈ విధంగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు టొమాటోలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, టొమాటోలు అనేవి ఈ విధంగా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదా, అది మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులోంచి వాటర్ అన్నీ వంపేసుకొని ఓన్లీ పప్పు మాత్రం ఇందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయ ముక్కలు, అవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మొత్తం కలుపుకొని దీనికి ఒక 2 నిమిషాలు మొత్తం పచ్చిశనగపప్పు టమాటోలు అన్నీ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మంచిగా ఈ బీరకాయలోంచి కొంచెం వాటర్ వస్తాయన్నమాట. ఈ విధంగా వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఈ ముక్కలన్నీ ఉడకడానికి వాటర్ పోసుకోవాలి. బీరకాయలు అయితే ఆ బీరకాయలోంచి వచ్చే వాటర్కి ఉడికిపోతాయి, కానీ మనకి శనగపప్పు ఉడకాలంటే వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టీ గ్లాసుల వాటర్ అయితే వేసి మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం అయితే వేసాను, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఈ విధంగా ఈ ముక్కలన్నీ ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి చక్కగా పచ్చిశనగపప్పు బీరకాయలు అన్నీ ఈ విధంగా ఉడుకుతాయన్నమాట. మూత తీసి చూసి ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే లేదు, అందుకే నేను స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన beerakaya senagapappu curra రెడీ. లాస్ట్లో కొంచెం టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇందాక మనం టొమాటోలు మగ్గేటప్పుడు వేసాం కదా, ఆ ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. అంతేనండి. ఇంకా మనం సర్వింగ్ బౌల్లో తీసుకున్నామంటే మన beerakaya senagapappu కూర రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి నేను చెప్పిన వేలో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు సేమ్ టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి, చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు మీరు బీరకాయతో ఇలాగే చేస్తూ ఉంటారు. ఈ శనగపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అంతేనండి ఈ video. Bye bye.